నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy తన అవసరాల కోసం ఏ స్థాయికైనా దిగజారుతారు అనే విమర్శలు మొదటి నుంచి కూడా వింటూ ఉన్నాము. మరి ప్రస్తుతం ఆయన తీసుకున్నటువంటి డెసిషన్ దీనికి మరోసారి రుజువైందనే చర్చ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి అటువంటి డెసిషన్ ఏం తీసుకున్నారు, ఎందుకు ఈ అంశం అంత చర్చనీయాంశంగా మారింది, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయాలు దిగజారుడు తరానికి నిదర్శనం అంటూ ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. ఎందుకు అంటే ఆయన రోజు మనం చూస్తూ ఉన్నాము, ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని ఎప్పుడు విమర్శిస్తూ వాటిపైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆయన తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో అదే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన ఎన్డీఏ కూటమి అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వడం పట్ల అందరూ కూడా విమర్శలు చేస్తున్నారు. మరి ఈ ఓన్లీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసమే ఇటువంటి చర్యలకు ఆయన పాల్పడుతున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. వీటిపైన మీరేమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనగానే మాట తప్పం మడెం తిప్పం అంటాడు, కానీ వాళ్ళు చేసేది మాత్రం మాట తప్పటం మడెం తిప్పటం అదే కనిపించింది. అసలు ఆ పార్టీ ఏంటి, ఆ పార్టీ ఎలా వచ్చింది, ఈయన ఆ పార్టీలో చేసింది ఏంటి, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, అధికారం కోల్పోయాక ఏం చేస్తున్నారు. మనం దీంట్లో చూడవలసింది వక్ఫ్ బిల్లుకు సంబంధించి, దానిలో కూడా వీళ్ల వైఖరి రాజ్యసభలో లోక్సభలో రెండు రకాలుగా వీళ్ళు ప్రవర్తించిన తీరు. తర్వాత చూస్తే ఇతను ఎవరితో మాట్లాడుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడుకోవాలి. నీకేదన్నా అక్కడ ఎలక్షన్కి సంబంధించి ఇబ్బందులు జరిగినా లేకపోతే నీకు ఓట్ల మీద ఏదైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ గారితో మాట్లాడుకొని, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్తో. కానీ ఇతనేంటంటే ఈ డొంక తిరుగుడు వ్యవహారం అన్నమాట జగన్మోహన్ రెడ్డిది. rahul gandi గారు ఏం చేస్తారు, ఆయన పోరాడేది ఆయన పోరాడుతున్నారు. ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు రెండు పార్టీలు మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఉన్నప్పుడు మిత్రపక్షాలు ఉంటాయి, అదేవిధంగా విపక్షాలు ఉంటాయి. మరి ఇతను చేసేది ఏంటంటే ఇతను ఎటువైపు ఉంటాడో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఎటు మాట్లాడుతున్నావు అంటే ఇక్కడ ఒకటి, నిన్ను నువ్వు కాపాడుకోబోతున్నావా, నీ పార్టీని కాపాడుకోవాలా, లేకపోతే అసలు నువ్వు ఏం చేస్తున్నావు ఏంటి అనేది అర్థం కాకుండా వీళ్ళు ఏ పని చేసినా కూడా అంతే. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చూడండి, ఎక్కడ ఒక స్క్రిప్ట్ చూసి చదవటం కూడా లేని పరిస్థితి, మాట్లాడలేరు సరిగ్గా, ఎక్కడ కూడా ఎక్కడ ఎంతమంది మంత్రులు ఉన్నా కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు వాళ్ళకి తెలియదు. చిటికలు వేయటం, సినిమా డైలాగులు చెప్పటం, ఓ అరవటం, రపరప నరకతామంటాం. ఇంకా వాళ్ళు అసెంబ్లీలో ఉన్నప్పుడు చేసినవన్నీ కూడా అవహేళన చేసే పనులే తప్పించి వాళ్ళు ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎక్కడైనా ఆలోచించారంటే ఒక్కటే ఉండదు. మరి ఈ రోజున చూస్తే ఉపరాష్ట్రపతి ఎన్నిక, దీనికి మద్దతుగా ఎవరికి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మద్దతు ఇచ్చాడు అంటే ఎన్డీఏ కూటమికి.
మరి ఆ విధంగా ఇవ్వటానికి గల కారణాలు ఏంటి అంటే ఈ రోజున చాలా మంది దుమ్మెత్తిపోస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఇతను దొంగ వైఖరి, ద్వంద్వ వైఖరి, ఇతను ఏ విధంగా రాజకీయం చేస్తున్నాడు, ఏ విధంగా ఇతను తన కేసుల నుండి తనను తను కాపాడుకోవాలంటే మరి దేనికైనా సరే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనేది జగన్ వైఖరి అని మనకి ఎన్నో కథనాలు ఈ రోజున వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ.
మీరన్నట్టుగానే వక్ఫ్ సవరణ బిల్లు ఆ అంశంలోనే కాకుండా ఈవెన్ ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతి, ఏంటి వీళ్ళ ద్వంద్వ వైఖరిని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు? మాట్లాడడం ఒక విధంగా మాట్లాడతారు, వాళ్ళు చేసే పనులు ఇంకో విధంగా ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ ఇతనికి బీజేపీ కావాలి అంటే ఇతనికి భయం. మోడీ గారితో మాట్లాడాలన్నా, అమిత్ షా గారితో మాట్లాడాలన్నా వాళ్ళని ఏ మాట కూడా వ్యతిరేకించి మాట్లాడడం, అది ప్రతి ఒక్కరికి జగమెరిగిన సత్యం. అది ఎవ్వరూ కూడా దాన్ని కాదనలేరు. ఇక్కడ చూస్తే తన తండ్రి చనిపోయినప్పుడు తను చేసిన రాజకీయానికి సోనియా గాంధీ గారికి నచ్చక, అసలు ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటనేది తెలుసు. వివేకానంద రెడ్డి గారు చెప్పినా, రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఇంకా కొంతమంది ద్వారా తెలుసుకున్నది ఆవిడ. ఇతను ఏ విధంగా ఉంటాడు, ఇతని నడవడిక ఏంటి, పెద్దల పట్ల గౌరవం ఉండదు, ఎలా అంటే అలాగా మరి ఆయన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం అవన్నీ ఉన్నాయి కదా. మరి ఇవన్నీ చూసిన తర్వాత ఆవిడ కూడా ఆ రోజున మద్దతు ఇవ్వలేదు. అతను సీఎం అవటానికి ఎవరో సహకరించలేదు. వేరే వాళ్ళు పెట్టిన పార్టీని లాక్కొని జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలు లాక్కొని పక్కకొచ్చేసాడు. ఈ రోజున కాంగ్రెస్ అంటే అతనికి పడదు. కానీ అతని దగ్గర ఉన్న వాళ్ళందరూ ఎవరు? కాంగ్రెస్లోంచి వచ్చిన వాళ్ళే. మరి ఈ రోజున షర్మిల గారు ఎక్కడున్నారు? తన తండ్రి పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్లోకి వెళ్ళారు. మరి ఇక్కడ rahul gandi గారు అంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అసలు rahul gandi గారు ఎందుకు పోరాడాలి స్టేట్ గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన పోరాడాల్సిన అవసరం ఏంటి? ఈ రోజున ప్రతిపక్షంగా మెయిన్ పాత్రగా నువ్వు కనిపిస్తున్నావు కదా, అంటే నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడిగి అడిగి వాళ్ళకి దొరకలేదు. ప్రజలు మేమేమన్నారు, ఈ రోజున pulivendula ప్రజలు కూడా చీకొట్టారు. మరి ఇతని బాధ అంటా ఏంటంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా లేకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ ఒకటి ఎవరికి నేను సపోర్ట్ చేయాలంటే నా కేసులను ఎవరు రక్షిస్తారనే వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నట్లుగా ఆయన కనిపిస్తున్నాడని బయట నుంచి వస్తున్న వార్తలు. నిజంగా అదే జరుగుతుందా? అలానే జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్నాడు
ఇక్కడ ఇంకొక అంశం జగన్మోహన్ రెడ్డి అసలు వైసీపీని ఎప్పుడైతే Vijayasai Reddy వదిలి వెళ్ళిపోయాడో అప్పుడు ఢిల్లీలో అప్పటి నుంచి కూడా లాబింగ్ చేయడానికి ఎవరూ లేరు. సో ఈవెన్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి ప్లేట్ ఫిరాయించారు, అప్పటి నుంచి కూడా బీజేపీకి సపోర్టెడ్ గా ఉన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ఈవెన్ బీజేపీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. సో అందుకే వాళ్ళకి కొంచెం పాజిటివ్ గా మాట్లాడుతున్నారు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఏమంటారు?
ఖచ్చితంగా. అంతే. Vijayasai Reddy అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆత్మ. షాడో సీఎం గా అతను ఉత్తరాంధ్రని ఏ విధంగా పరిపాలించాడో చూసాం.
ఎన్ని అక్రమాలు చేశారు, దందాలు చేశారు, దోపిడీలు చేశారు, ఇప్పటి వరకు మనం వింటూనే ఉన్నాం. అతను ఏం చేశాడు, ఇప్పుడు నేను విజిల్ బ్లోయర్ అని చెప్పేసి పెట్టుకొని నేను అప్రూవర్గా మారిపోతున్నాను, ప్రతి ఒక్కటి కూడా సిట్టుకి చెప్తాను, సిబిఐ వాళ్ళకి చెప్తాను, ఎవరు అడిగినా కూడా నేను ఇంకా చెప్పటమే పనిగా పెట్టుకున్నాను అన్నట్లుగా మాట్లాడాడు. కానీ ఈ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డికి అసలు కుడి భుజం అంటారు కదా, అది పోయినట్లు అయిపోయింది. Vijayasai Reddy వెళ్ళిపోతాయి. దాదాపుగా మూడు తరాలుగా వాళ్ళతో జర్నీ అవుతున్న వ్యక్తి. ఈ రోజున కొత్తగా వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, అతను రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఈ రోజున జగన్ రెడ్డి వరకు కూడా అతను జర్నీ కొనసాగుతుంది. కానీ ఈ రోజున ఎందుకు ఇతను అక్కడ ఎవరైతే ఢిల్లీ పెద్దలతోటి మాట్లాడాలంటే Vijayasai Reddy లేకపోతే జరగదంటే వీళ్ళు చేసిన అక్రమాల వలన ఎవరు కూడా వాళ్ళ దరిదాపుల్లోకి రానివ్వట్లేదు అనేది మాత్రం నిజం. ఎందుకు ఒకటా రెండో ఈ రోజున చూస్తే ప్రపంచంలోనే అతి పెద్ద మద్యం కుంభకోణం ఇంత దారుణంగా ఈ రోజున దాంట్లో ఉన్న ఆ కేసులో ఉన్న వ్యక్తులు కూడా యాభై పైనే ఆ వీళ్ళంతా కూడా ఉన్నారు. ఈ రోజున ఏ ఫార్టీ టూ అట్లా చూస్తున్నాము, అది ఫిఫ్టీ ఉండిద్దో సిక్స్టీ ఉండిద్దో హండ్రెడ్కి వెళ్ళిద్దో కూడా తెలియని పరిస్థితి. మరి ఇంత ఘోరంగా వీళ్ళు ఐదు సంవత్సరాల రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి ఈ రోజున వాటిలోంచి తప్పించుకోవడానికి ఢిల్లీ పెద్దలను కలవాలంటే ఎవరు ఈ రోజున మిమ్మల్ని రాణిస్తారు, ఎవరు మీతో ఈ రోజున పరామర్శలు జరుపుతారు, ఎవరు మాట్లాడతారు అంటే ఎవరో ఒకరిని తీసుకొని వెళ్ళాలన్నా కూడా ఈ రోజున వాళ్ళు కూడా లేరు. ఈ ఉన్న వాళ్ళు కూడా ఎంపీలు చూసాం, మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయింది ఆ పార్టీకి, ఒక విలువలు కట్టుబాట్లు ఏది లేవు. సొంత తల్లిని తిట్టించటం, చెల్లిని తిట్టించటం, బాబాయిని చంపేసి అది క్లియర్గా అర్థమైపోతుంది, బాబాయి కూతురు మీద కేసు పెట్టించి తండ్రిని చంపిందని ఇన్ని రకాలుండి ఈ రోజున rahul gandi గారిని అంటాం, షర్మిల గారిని అంటాం, మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అంటాం. కానీ కూటమి ప్రభుత్వం ఈ రోజు మీరు ఎందుకు మద్దతు ఇచ్చారు ఎన్డీఏకి? అంటే వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ప్రజల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈయన ప్రజల్ని మోసం చేశాడు. ఈ రోజున నేను వ్యతిరేకిస్తున్నాను వాళ్ళందరినీ, నేను మీకేదో కేంద్రం మెడలు వంచి నేను తీసుకొస్తాను ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ అని చెప్పాడు. ఏం చేశాడు? అక్కడికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పేసి ఇప్పుడు కూడా అందరూ కూడా చెప్తూ ఉంటారు. మరి ఇతను రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం తప్పించి ఎక్కడా కూడా అభివృద్ధి చేయని వ్యక్తి ఈ రోజున ప్రజలకు చెప్తున్నది ఒకటి, జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అక్కడికి వెళ్ళి ఎన్డీఏకి చేస్తున్నది ఒకటి అనేది క్లియర్గా అర్థమైంది. వీళ్ళు మాట తప్పేవాళ్ళు, మడని తిప్పేవాళ్ళు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు రకమే తప్పించి ధైర్యంగా రాజకీయంగా పోరాడే వ్యక్తిత్వం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది ఈ రోజున ఎంతో మంది ఎంతో మంది విమర్శిస్తున్నారు రాజకీయ పెద్దలు.
మరి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో కూడా ఈ ద్వంద్వ వైఖరి ఉందని ఆయన ఏదైతే చెప్పారో మాట తప్పం మడమ తిప్పం, అది ఓన్లీ స్లోగనే అని వీళ్ళ వైఖరి మాట తప్పుతారు మడమ తిప్పుతారు అని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.